ఉదయం పూట సమయం లేక అసలు ఇడ్లీలు తయారు చేసుకోవడానికి కానీ చట్నీలు చేసుకోవడానికి కానీ చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. చాలా సులువుగా ఉండి తొందరగా చేసుకునేలాగా పల్లీల చట్నీ చెప్తానండి. అయితే మనం దానికన్నా ముందు పల్లీలు ముందు రోజునే అసలు కిరాణా తెచ్చుకున్న వెంటనే పల్లీలు వేపుకొని ఉంచుకోవడం చాలా బెటర్ అండి. ఈ విధంగా మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక కప్పుడు పల్లీలు వేసేసేయండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత ఒక చిన్న స్పూన్ తోటి సాల్ట్ వేసేసేయండి. అలాగే జీలకర్ర ఒక స్పూన్ వేసేసేయండి. ఇలా వెల్లుల్లి రెమ్మలు కూడా కొన్ని ఒలుచుకొని చిన్న డబ్బాలో పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో అవి కూడా పనిచేస్తాయండి ఈ టైం అప్పుడు యూస్ చేయడానికి. ఒక 3 వెల్లుల్లి రెమ్మలు, ఒక 3 పచ్చిమిరపకాయలు కడిగేసి వేసేసి మిక్సీ కొట్టేసేయండి. మిక్సీ కొట్టేసి ఒక సర్వింగ్ బౌల్ తీసుకోండి, అందులో వేసేసేయండి. వేసేసిన తర్వాత కళాయి పొయ్యి మీద పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ వేయండి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను మినపప్పు వేసేసేయండి. వేసిన తర్వాత కరివేపాకు వేసేసి కాస్త యాగనివ్వండి. వేగిన తర్వాత దాన్ని తీసి ఈ సర్వింగ్ బౌల్లో మనం తీసుకున్నాం కదా, ఇందులో వేసేసేయండి. వేసేసిన తర్వాత కాస్త కలిపేసేయండి. అంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. చాలా ఫాస్ట్ చేసుకోవచ్చు, కానీ టేస్ట్ అందరికీ నచ్చుతుంది. చూస్తానండి, ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందనిపిస్తే షేర్ చేయండి. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.